Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
నమస్కారం అండి సి.ఎ ప్రసాద్ గారు.
నమస్కారం అండి.
అసలు సాధారణంగా పిల్లలకు టీచర్ అంటే భయం అనేది ఎక్కువగా అయిపోతుంది ఈ రోజులలో. దీని గురించి ఏం చెప్తారు?
టీచర్ అంటే భయపడటానికి కారణం నేను అంటున్నామంటే చాలా చిన్న చిన్నవి. ఒక్క పాపని ఒక్క బాబుని మనం సంజాయించలేకనే మనం బడికి పంపిస్తున్నాం. బడికి పంపించేటప్పుడే నీ తోలు తీస్తాడు, నువ్వు పిచ్చేషాలు వేసావంటే అక్కడ టీచర్లు ఉంటారు జాగ్రత్త అని పంపిస్తున్నాం. అక్కడ టీచర్లు కూడా ఇరవై మంది ముప్పై మంది పిల్లల్ని వాళ్ళందరినీ సముదాయించలేక, వాళ్ళని కన్విన్స్ చేయలేక వాళ్ళు కూడా ఒక రూడ్ మెథడ్ని తీసుకుంటున్నారు. కీప్ క్వైట్, నోరు మూసుకొని కూర్చో, నోటి మీద వేలేసుకో, చేతులు కట్టుకో, ఇట్లాంటివన్నీ చేస్తున్నారు.
చేతిలో కట్టె పట్టుకోవడం,
అవసరమైతే మ్యాన్ హ్యాండిల్ కూడా చేస్తున్నారు. తిట్టడం, కొట్టడం ఇవన్నీ మ్యాన్ హ్యాండ్లింగ్.
ఈ రోజుల్లో పుస్తకాల బరువు ఎక్కువైపోయింది పిల్లలకి, అది అవసరం అంటారా?
నిజంగానే అవసరం లేదు. మనకి సరైన స్ట్రాటజీస్ ఉండేటైతే ఇంత పుస్తకాలు అవసరం లే. స్ట్రాటజీస్ ఉండేటైతే అవసరం లే. అవి లేకుండా మనం చేయొచ్చు. అట్లా చేస్తున్న స్కూళ్ళు ఉన్నాయి, అట్లా చేసే స్కూళ్ళు ఉన్నాయి. ఉదాహరణకి గాంధీని మనం ఇంకో రకంగా చూస్తున్నాం. నేను ఆయన మెచ్చుకోవడానికి చెప్పట్లే. పంతొమ్మిది వందల ముప్పై ఏడు సంవత్సరంలో బయట వాళ్ళు నేను మాటి మాటికి మాంటెసోరిని గురించి చెప్పాను. పంతొమ్మిది వందల ముప్పై ఏడు సంవత్సరంలో గాంధీ చెప్పిన పద్ధతి ఏంటంటే, మనలాంటి దేశంలో మనలాంటి పిల్లలకి అవసరమైన చదువు ప్రొడక్టివ్గా ఉండాలి అన్నాడు. అంటే ఒకటో తరగతి నుంచి రెండో తరగతి నుంచి పని చదువు రెండు కలిసి ఉండాలా అన్నాడు. అందుకని మాంటిసోరియన్ స్కూళ్ళల్లో కానీ, గాంధీ విచార ఆధారంగా జరిగే స్కూళ్ళల్లో కానీ నర్సరీ పిల్లలు కూడా వాళ్ళ గుడ్డలు వాళ్ళు ఉతుక్కుంటారు, వాళ్ళ అన్నం వాళ్ళు తింటారు, వాళ్ళ ప్లేట్ వాళ్ళు కడుక్కుంటారు, చిన్న చిన్న పనులన్నీ వాళ్లే చేస్తారు, వాళ్ళ పనులన్నీ వాళ్ళు చేసుకుంటారు. మనం ఇళ్లలో ఆ పనులు చేయిస్తున్నామా? ఉదాహరణ, మీరు డిగ్రీ చదువుతుంటే నేను మీ అమ్మనే అయితే నేను అనే మాట ఏంటంటే, సహజంగా అందరూ అంటున్నారు, నేను అంటలే, మా వాడు ఇంత తోడు డిగ్రీ అయిపోయింది, అయినా కూడా వాడికి అన్నం తినటం చేత కాదు, నేనే కలిపి నోట్లో పెట్టాలా అంట. ఇంత డిపెండెన్సీని, ఆధారపడి పెరిగే మనస్తత్వాన్ని పెంచుతున్నవి ఎవరు? అమ్మలు నాన్నలు పెద్దోళ్లే కదా. వాడికి ఏం రాదు అని చెప్పి అన్నీ మనం పెడుతున్నాం, మనం చేస్తున్నాం. అందుకని పిల్లలు ఆధారపడేట్టు తయారయ్యారు, డిపెండెన్సీ పెంచుకుంటున్నారు.
చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో ఉండడం వల్ల కావచ్చు, లేకపోతే కొంచెం సుదూర ప్రాంతాల్లో పెద్ద పెద్ద చదువుల కోసం కావచ్చు, భారీ చదువుల కోసం అని చెప్పేసి ఉద్దేశంతో కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే అలా పిల్లల్ని చిన్న వయసు ఉన్నప్పటి నుంచి హాస్టల్లో వేస్తున్నారు. దానివల్ల పిల్లడి మేధాశక్తి తగ్గుతుందా మరి పెరుగుతుందా? మరి ఇట్లా వేయడం కరెక్ట్ అంటారా?
ఆశ అండి పిల్లల మీద తల్లిదండ్రులకున్న. నాకు అనిపిస్తుంది ఏంటంటే, పిల్లల మీద ఇవాళ రోజున తల్లిదండ్రులు విపరీతమైన ఆశలు పెట్టుకున్నారు, విపరీతమైన ప్రేమలు పెంచుకుంటున్నారు, ఎక్స్పెక్టేషన్స్ పెరిగినాయి, హైయెస్ట్ ఎక్స్పెక్టేషన్స్.
అవును
మా వాడు వాడు అక్కడ ఉండాలా, వీలుంటే ఎల్కేజీలోనో యూకేజీలోనో. అందుకని దీన్ని ఆధారం చేసుకుని మీరు మా దగ్గర చేయాల్సండి, ఎల్కేజీలోనే మేము ఐఐటి కోచింగ్ ఇస్తామని చెప్పి కొంతమంది బోర్డులు పెట్టుకుంటున్నారు.
అవును అవును
వాస్తవంగా ఐఐటి కోచింగ్ అంటేనే ఎనలిటికల్గా ఎనలిటికల్గా నేర్చుకునే పద్ధతి. దాన్ని మేము ఏడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి నుంచి ఇస్తామంటే తల్లిదండ్రులు ఆశపడుతున్నారు. ఆశపడటంలో తప్పు లేదు. ఇందాక కూడా మీరు ఒక మాట అన్నారు, ఒక అబ్బాయి ఒక దగ్గర ఒక స్టేజ్లో ఉంటాడు, ఒక అబ్బాయి ఒక దగ్గర ఇంకో స్టేజ్లో ఉంటాడు. అంటే ఇంగ్లీష్ బాగా చదివే అబ్బాయికి సైన్స్ రావాలని రూల్లే, సైన్స్ బాగా వచ్చిన అమ్మాయి లెక్కలు సరిగ్గా చేయాలని రూలేంలే.
మనం చేయాల్సింది ఏంటంటే ఒకళ్ళకొకళ్ళని స్నేహం పెంచేటైతే, ఒకళ్ళ మధ్యలో ఒకళ్ళని ఇంకోళ్ళని కూర్చోబెట్టి నాన్న మీరిద్దరు కలిసి కూర్చోండి, కలిసి నేర్చుకోండి అనే వాతావరణాన్ని సృష్టించగలిగితే, కలిసి కూర్చోవటం, కలిసి మాట్లాడుకోవటం, కలిసి నేర్చుకోవటం, ఇవేవి కష్టం కాదు సార్. డబ్బులు ఖర్చు లేని పనులే మేము మాట్లాడుతున్నాం. ఇవన్నీ చేయగలిగితే కలిసి నేర్చుకుంటారు, కలిసి పని నేర్చుకుంటారు, కలిసి బతకడం నేర్చుకుంటారు, కలిసి చదువులు నేర్చుకుంటారు. ఇవన్నీ చదువుల్లో ఉన్న పద్ధతులే, ఒక్కటి కూడా కొత్తవి లేవు. ఆ రకంగా నేర్చుకున్నప్పుడు వాళ్ళకి ధైర్యం వస్తుంది. వీటితో పాటు లైబ్రరీని, ఆట వస్తువుల్ని, ఎంత ఎక్కువ ఆట వస్తువులు మనం ఉంచగలిగితే అంతకంటే తక్కువ స్థాయిలో మనం గొప్ప గొప్ప పనులు ఇంకేం చేయలేం. ఎన్ని ఎక్కువ ఆట వస్తువులు, ఆట సామాన్లు పిల్లల చుట్టూ మనం పేర్చగలిగితే పిల్లలు అంత అద్భుతంగా ఎదగలరు. ఇవాళ వాళ్ళకి ఆటలే ఉన్నాయండి, టీవీలు తప్ప. ఆటలు, పాటలు, కథలు నేర్పిస్తున్నాం అన్నీ టీవీలే. వాళ్ళు ఏం నేర్పిస్తున్నారో మాకంటే మీకు బాగా తెలుసు.
ముఖ్యంగా పదవ తరగతి రాగానే పిల్లల్ని అతి ఎక్కువగా రుద్దుతారు, అరకు లక్ష్యాన్ని బాగా నిర్దేశిస్తారు, ఇన్ని మార్కులు రావాలని చెప్పేసి కఠినంగా చదివిస్తారు. ఇది కేవలం మార్కుల కోసమే చదవాలా మరి ఇదంతా ఇంతగానం శిక్షణ, ఇది శిక్షలాగా అనిపిస్తారు పదో తరగతి పిల్లలకి. వాళ్ళకు కూడా భయము, తల్లిదండ్రులకు కూడా భయము, ఉపాధ్యాయులకు కూడా భయము, మార్కులు తక్కువ ఎక్కడ వస్తాయో, పిల్లల్ని ఎక్కువ మార్కులు తెప్పించినట్లయితే మాకు మంచి అడ్మిషన్లు వస్తాయని యాజమాన్యం కూడా అనుకుంటుంది. మరి పదో తరగతిలో ఇంత బరువు వేయడం అవసరమా పిల్లలకి?
ఒకప్పుడు ఇంత భయం లేదండి పదో తరగతికి. చాలా మామూలుగా, చాలా సాధారణంగా మేమందరం చాలా హాయిగా మామూలుగా ఆడుకుంటూ పాడుకుంటూ చదివిన వాళ్ళమే.
అవును.
మా తరం గడిచిపోయి మీ తరంలో కూడా ఆడుకుంటూ పాడుకుంటూ చదివారు తప్ప ఓ పెద్ద బరువులు మోస్తూ మీరెవరు చదవలే. ఇవాళ రోజు అది రావటానికి కారణం ఏంటంటే అది వ్యాపారం అయిపోయింది. చదువు, ఆరోగ్యం వ్యాపారం అయిపోయింది. వ్యాపారం చేసేవాడు ఏం చేస్తాడు, నువ్వు నా దగ్గరకు వచ్చేటైతే అద్భుతమైన సరుకు నా దగ్గర ఉంది, నేను నీకు ఇస్తానంటాడు. అందుకని పదో తరగతిని అక్కడ కూర్చోబెట్టారు. నువ్వు పదో తరగతి పాస్ అవ్వబోతే నీ బతుకు దేనికి, పదో తరగతే కదా అన్నిటికీ గేట్వే ఆఫ్ ఇండియా, నువ్వు అక్కడ అన్ని మార్కులు తెచ్చుకోకపోతే నువ్వేమైపోతావు, నువ్వు అట్లా నువ్వు ఇట్లా అని అనేక రకాలుగా పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని ఒక రకమైన దీంట్లోకి తీసుకెళ్లారు, ట్రాన్స్లోకి తీసుకెళ్లారు. వాస్తవంగా పదో తరగతి పాస్ అవడం చాలా తేలిక. పదో తరగతి పిల్లలు పదో తరగతి వాళ్ళకి చదువు చెప్పగలరు. మేము చాలా చోట్ల ప్రూవ్ చేశాం దాన్ని. పదో తరగతి పిల్లలు పదో తరగతి వాళ్ళకి హాయిగా నేర్చుకోగలరు, కలిసి కూర్చుంటే చక్కగా నేర్చుకోగలరు. దానికి పెద్ద భయపెట్టి మనం వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాం. మీరు ఒకటి అడిగారు, సినిమాలు అన్నీ గుర్తుపెట్టుకోము సార్. దాని వెనకాలన ఒక అద్భుతమైన రహస్యం ఏంటంటే, సినిమాలో మనం నచ్చిన సీన్ని, అండర్లైన్, మనకి నచ్చిన సీన్ని మనం పక్కన వాళ్ళకి చెప్తాం, ఇంకోసారి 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 చెప్తాం. అట్లా ఒకసారి రెండుసార్లు మూడు సార్లు చెప్పినా మనకు గుర్తుంటాయి. సినిమా అంతా మనం పిల్లల్ని తిట్టేటప్పుడు అదే సినిమాలు గుర్తుంటాయి, టీవీల్లో వచ్చేవని గుర్తుంటాయి, పాఠాలు గుర్తుండవా అంటాం. సినిమాలు కూడా పిల్లలకు గుర్తుండవండి. వాళ్ళకి ఇష్టమైన సీను, వాళ్ళు చెప్పిన ఇంకోళ్ళకి చెప్పిన సీను మాత్రమే, అదే రివిజన్ అంటే. ఆ రివిజన్ని మనం సబ్జెక్ట్స్లో కూడా పెట్టుకోవచ్చు. అంత పద్ధతిగా మనం చదివించగలిగేటైతే, సైంటిఫిక్గా చదివించగలిగేటైతే పిల్లలు చాలా బాగుంటారు. ఎక్కడైతే సబ్జెక్ట్ టీచర్ అవసరమో, ఏదైతే నాకు రాలేదో దాన్ని నాకు ఆ విషయాలు నాకు నేర్పించడానికి సబ్జెక్ట్ టీచర్స్ నాకు సపోర్ట్ ఇచ్చేటైతే టెన్త్ క్లాస్ చాలా చక్కగా చదవచ్చు.
అయితే సంవత్సరం అంతా చదివింది ఒక ఎత్తు అయితే పరీక్షలు మరో ఎత్తుగా భావిస్తారు. ఈ పరీక్షలు కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే కాపీయింగ్కు పాల్పడే అవకాశం ఉంటుంది.
మరి కాపీయింగ్ పాల్పడి కూడా వాళ్ళు పాస్ అవుతారు, టాప్ రేంజ్లో పాస్ అయిన పిల్లలు కూడా ఉన్నారు. దాని గురించి ఏం చెప్తారు ఆ కాపీయింగ్ పాల్పడే పిల్లల గురించి?
మీరు గమనించండి, కాపీలు కొట్టడం తప్ప ఒప్ప ఈ చర్చలోకి నేను రాను. అందరూ ఎక్కువ మంది ఆ పని చేస్తున్నారు కాబట్టి కొంతమంది, అందరూ చేయట్లేదు, కొంతమంది ఆ పని చేస్తున్నారు.
కొంతమంది ఉండవచ్చేమో, అందరు ఉండకపోవచ్చు. కానీ చూయించడం కూడా కాపీయింగ్, చూసి రాయకపోయినా పక్కవాడికి చూయించడం కూడా కాపీయింగ్.
అదే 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 చెప్పటం కూడా, చెప్పటం ఇవి కూడా కాపీయింగ్ అని అనుకునేటైతే అక్కడ దాకా వచ్చేప్పటికి అది కాపీ కొట్టకపోతే నీ బతుకు లేదని చెప్పి భయపెడుతున్నాం మనం.
అవును, కాపీయింగ్.
తల్లిదండ్రులు కూడా సిగ్గు లేకుండా అక్కడ తీసుకొచ్చేసి కాపీలు అందిస్తున్నారు, టీచర్లు కూడా కాపీలు అందిస్తున్నారు. ఒకప్పుడు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు అనేవాళ్ళు, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో కూడా చేస్తున్నారు ఆ పని.
అవును.
మాబోటి వాళ్ళు అనేది ఏంటంటే అసలు ఆ పరిస్థితి ఎందుకు తీసుకొచ్చాం ఆ పిల్లలకి? సరైన ఫౌండేషన్స్ వేసేటైతే టెన్త్ క్లాస్లో కాపీలు కొట్టాల్సిన పనేముంది? అసలు టెన్త్ క్లాస్ నీ జీవితం కాదు కదా, నీ జీవితంలో వేసే మొదటి అడుగు. మొదటి అడుగు నాన్న బాగా అయ్యి, ఇంకా తర్వాత చాలా అడుగులు ఉన్నాయమ్మా, ఆ అడుగులు ఇంకా బాగా బలంగా పడాలా, ఆరోగ్యంగా ఉండాలి నీ అడుగులన్నీ, ఇది మొదటి అడుగురా నాన్న అని కదా మనం చెప్పాల్సింది. టెన్త్ క్లాసే జీవితం అయినట్టు మనం అంత దూరం ఎందుకు తీసుకొచ్చాం వాళ్ళని?
అంటే ఈసారి కాపీయింగ్ కొడితే జీవితాంతం కాపీయింగ్ కొడుతూ ఉండాల్సిన పరిస్థితి ఎదురవుతుందేమో ఆయనకు కూడా తెలియజేయాలంటారు.
అవసరం లేదు కదా. అందుకని మీరు గమనించండి, టెన్త్ క్లాస్లో కాపీలు కొట్టిన పిల్లలు, ఇంటర్మీడియట్లో కాపీలు కొట్టిన పిల్లలు తర్వాత పై చదువులకు వెళ్ళిన తర్వాత చదవలేక వెనకాలకు వస్తున్నారు, చదవలేక చచ్చిపోతున్నారు, చదవలేక వేరే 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 చాలా చెత్త పనులు చేస్తున్నారు.
అవును.
ఇది ఒక రకంగా ఉంటే కొంత తక్కువ పర్సెంటేజ్, అంటే ఒక వన్ టు ఫైవ్ పర్సెంట్ ఎట్లా పోతున్నారు, టెన్త్ క్లాస్లో తెలియక ఇంటర్మీడియట్లో తెలియక కాపీలు కొట్టినా పైకి వెళ్ళేప్పటికి వాళ్ళంతటా వాళ్ళు కొత్తగా నేర్చుకొని, పట్టుదల మీద నేర్చుకొని, ఇష్టపడి నేర్చుకొని అడుగులేసిన పిల్లలు ఉన్నారు. వీళ్ళ శాతం తక్కువైనా కూడా వాళ్ళ ఎఫర్ట్స్ తక్కువ కాదు.
చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లల తల్లిదండ్రులు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వాళ్ళ అభిరుచిని తెలుసుకోకుండా, పిల్లల అభిరుచిని తెలుసుకోకుండా, ఇంట్రెస్ట్ని తెలుసుకోకుండా బలవంతంగా పిల్లడికి మ్యాథమెటిక్స్ రాకున్నప్పుడు కూడా మ్యాథ్స్ తీసుకో ఇంటర్మీడియట్లో, డిగ్రీలో అని చెప్పేసి తల్లిదండ్రులు పిల్లల పైన రుద్దుతుంటుంటారు. పిల్లడికి ఇష్టం లేకపోయినా సరే లేదు అదే తీసుకో అని చెప్పేసి బలవంతం చేస్తున్నారు. ఇది కరెక్టా?
ఎక్స్పెక్టేషన్స్ వలన వచ్చింది. మనం ఇందాక అనుకున్నాం కదా, తల్లిదండ్రులు ఎక్స్పెక్ట్, నేను పలానా పని చేయలేదు కాబట్టి నా కొడుకు వాడు చేస్తే బాగుండు, నేను పలానా పని చేయలేదు కాబట్టి నా కూతురు చేస్తే బాగుండు అని అనుకోవటం వలన వచ్చిన పని. నేను నేను నా రోజుల్లో నాకు ఇవి లేవు నాన్న, అందుకని నువ్వు చేస్తే అని వాళ్ళని ఈ ఒక్క మాటలో చెప్పాలంటే దీన్ని ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ అనొచ్చా? అనాలేమో. కొంచెం మనోభావాలు దెబ్బతిన్నా కూడా అది కరెక్ట్ అయిన పదం. అసలు అవసరమా అది? నువ్వు చేయలేని పనులన్నీ పిల్లలు ఎట్లా చేస్తారు? అసలు అవసరమా అది? అట్లా కాకుండా నాన్న నువ్వు ఆలోచించు, నువ్వేం చేయగలవు చూడు. అసలు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కదా జీవితాన్ని గురించి ఆలోచించాల్సింది. చిన్నతనంలో చాలా ఆశలు ఉంటాయి, హీరో అవ్వాలనో ఇంకోటనో ఇంకోటనో, అవన్నీ జరుగుతాయా?
ఈ పిల్లవాడి జ్ఞానాన్ని పరీక్షలు మాత్రమే నిర్ణయించాలా, మరే నిర్ణయించకూడదా?
లేదు. పరీక్షలు, పరీక్ష అంటే అర్థమేంటో కూడా మనకు తెలియాలా. Let us be frank for some time. పరీక్ష అంటే అర్థమేంటి? నేను తెల్లారుజామున ఐదు గంటల లేవాలి, రేపు పొద్దునే ఒక చోటకి వెళ్ళాలి, ఐదు గంటల లేవాలి, అది పరీక్ష కాదా? ఆదిలాబాద్లో బయలుదేరాను, ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్లే బస్సు నేను ఎక్కాలా? హైదరాబాద్ వెళ్లే బస్సు నేను ఎక్కడమే పరీక్ష.
హైదరాబాద్ వెళ్లే బస్సు ఎక్కకుండా పూనా వెళ్లే బస్సు ఎక్కి, నాగపూర్ వెళ్లే బస్సు ఎక్కి ఇంకా హైదరాబాద్ రాలేదు, ఇంకా హైదరాబాద్ రాలేదంటే ఎట్లా వస్తుంది? చాలా చెప్పొచ్చు ఇట్లాంటివి. పరీక్ష ఏంటి అసలు, ఏం జరుగుతుంది పరీక్షలో? నువ్వు ఒక సంవత్సరం పాటు చదివిన వాటిని, ఒరే నాయనా నువ్వెంత చదివావు, నీకెంత అర్థమైంది నాకు కూడా చెప్పరా అని వాళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ అసలు నిజంగా ఏమన్నా సంకోచపడాల్సింది, దాన్ని పోటీగా తీసుకోవాల్సింది ఏం లే. నీకెంత అర్థమైందో నీకు తెలుసు, నువ్వు అర్థమైన దాన్ని వాళ్ళకి అడిగినప్పుడు చెప్పాలా. దాన్ని ఒక ఆటలాగా ఆడించవచ్చు కదా చిన్నప్పటి నుంచి, అట్లా ఎందుకు ఆడించట్లే? అదొక పెద్ద భయంకరమైన బూచిలాగా, దయ్యంలాగా, భూతంలాగా మనం అందరం కలిసి ఎందుకు క్రియేట్ చేసాం? మనం చేసిన పని అది. అల్టిమేట్ లూజర్స్ పిల్లలు. పిల్లలు భయపడుతున్నారు, పిల్లలు దానివలన ఇబ్బంది పడుతున్నారు. దాన్ని అట్లా తయారు చేసిన వాళ్ళం మనం కదా. ఏముంది పరీక్షల్లో భయం?
అయితే ఇంటర్మీడియట్ని రెండు సంవత్సరాలు మాత్రమే నిర్ణయించారు, డిగ్రీకి వచ్చేసరికి మూడు సంవత్సరాలు నిర్ణయించారు. ఇంటర్మీడియట్ని రెండే సంవత్సరాలు ఎందుకు నిర్ణయించి ఉండవచ్చు?
మనకి తెలియాల్సింది ఏంటంటే ఇంటర్మీడియట్ కంటే ముందర ఇంకోటి ఉండేది, పీయూసీ అని ఉండేది. మీ వయసు వాళ్ళకి తెలియదు కానీ మాకు తెలుసు అది. పీయూసీ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ వచ్చింది. పీయూసీ మూడేళ్ళు ఉండేది. పీయూసీ ప్రీ యూనివర్సిటీ కోర్స్ అనేవాళ్ళు దాన్ని, లేదు ఇప్పుడు అది. సరే, ఇప్పుడు ఇంటర్మీడియట్ వచ్చింది. ఇది కాకుండా మీరు ఇంకో పద్ధతిని చూడండి. టెన్త్ అయిపోయింది, టెన్త్ తర్వాత లెవెన్త్ ట్వెల్త్ అంటాం. అంటే సిబిఎస్ఈ మోడ్ కానీ అట్లాంటివి తీసుకున్నప్పుడు లెవెన్త్ అండ్ ట్వెల్త్ అంటాం. ఇట్లా ఇంటర్మీడియట్ అన్నాం. ఇట్లా రకరకాలైన పద్ధతులు ఉన్నాయి. ఈ పద్ధతులన్నీ నేర్చుకునే ఒకటే. హారిజెంటల్ గ్రోత్. ఇంటర్మీడియట్ వరకు మనం అన్నీ నేర్చుకోవాలి. చూడండి, టెన్త్ క్లాస్ వరకు అన్ని సబ్జెక్ట్స్ నేర్చుకుంటాం. ఇది హారిజెంటల్గా నేర్చుకోవడం, అన్నీ ప్రతిదీ కొంచెం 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 రుచి తెలియాలి. ఇంటర్మీడియట్కి వచ్చేప్పుడు కొన్ని తగ్గుతాయి, ప్లస్ టూ కానీ ఇంటర్మీడియట్ కానీ కొన్ని తగ్గుతాయి.
తగ్గుతాయి.
ఇంకా డిగ్రీకి వెళ్ళేప్పుడు ఇంకొంచెం తగ్గుతాయి, పీజీకి వెళ్తే ఇంకొంచెం. అక్కడ అక్కడ వర్టికల్ గ్రోత్ అంటే ఏ సబ్జెక్ట్ మనకి ఇష్టమో అది నేర్చుకునే అవకాశం ఉంటుంది. పెరిగి పెద్ద అవుతున్న కొద్దీ ఒక సబ్జెక్ట్ నాకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏదో స్పెషలైజేషన్ అంటాం కదా, ఆ రకంగా నేర్చుకోవచ్చు. కానీ చిన్నతనంలో అన్నీ నేర్చుకోవాలి. టెన్త్ క్లాస్ వరకు అన్నీ కొంచెం కొంచెం అసలు అదేంటి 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 అన్నీ నేర్చుకోవాలి.
చదువు అంటే కేవలం మార్కుల కోసమే చదవాలా?
చదువు అంటేనే జీవితాంతం ఉండాల్సింది. అసలు చదువు అంటే కేవలం ఈ ఒక్కటే చదువు కాదు. ఒక పని చేసేవాడు ఆ పనిని మాస్టరీ చేయడం చదువు కదా. మీరు గమనించండి. అందుకే చదువుని కూడా మీరు చూడండి, ఒకప్పుడు వీటన్నిటిని చదువు అని మనం నమ్మలే. ఇవాళ చదువుల్లో చూడండి అనేక రకాల ఎనిమల్ హస్బెండరీ ఒక కోర్సు, అగ్రికల్చర్ ఒక కోర్సు, కార్పెంటరీ ఒక కోర్సు, క్లే క్రాఫ్ట్ ఒక కోర్సు కింద మారింది. వీటిని మనం రెండు రకాలుగా డిగ్రీల కింద చూస్తున్నాం, వొకేషనల్ కోర్సుల కింద కూడా చూస్తున్నాం. ఇవన్నీ ఏంటి అంటే ఇవన్నీ ఒకప్పుడు లేవు కదా, మామూలుగా పని అనేవాళ్ళం. ఇవాళ ఇవన్నీ మన చదువుల్లోకి వచ్చినాయి. ఒకప్పుడు కూడా మా బోటి వాళ్ళనే ఇవన్నీ చదువులే కదా, ఇవన్నీ చదువులే కదా, ఇవన్నీ నేర్చుకుంటేనే కదా చదువు అనేది అర్థమయ్యేది. చదువు అంటే జీవితానికి ఉపయోగపడేది. కొంతమంది ఉద్యోగం రావచ్చు, కొంతమంది ఉద్యోగం రాకపోవచ్చు, బతకడానికి ఉపయోగపడే ప్రతిదీ చదువులో భాగమే కదా. అది మనం నేర్పించాలి మన బిడ్డలకి.
కానీ కానీ ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో మాత్రం అన్ని కోర్సులు లేవు. ఇంకేమైనా కొత్త కోర్సులు ఉంటే బాగుంటుంది అంటారా?
వస్తున్నాయి కదా. మీరు గమనించండి, ఒకప్పుడు చదువుని చెప్పేవాళ్ళని ఏమన్నా అంటే నాలెడ్జ్ ప్రొవైడర్స్ అనేవాళ్ళు.
ఇవాళ ఏమంటున్నారు, నాలెడ్జ్ ఒక్కటి ఇస్తే చాలదు, అంటే ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలదు, ఇన్ఫర్మేషన్తో పాటు స్కిల్స్ ఇవ్వాల. ఇది ఒక పదేళ్ల క్రితం ఈ పాట లేదు, ఇవాళ వచ్చింది. స్కిల్ ప్రొవైడర్ కూడా టీచరే. ఈ రెండు ఉంటే చాలు, వొకేషనల్ కోర్సులు కూడా ఉండాలా. వీటన్నిటి వలన లాభం ఏంటంటే నీ స్థాయి పెరుగుతుంది అంటున్నారు. అందుకనే ఇవాళ నేషనల్ గవర్నమెంట్ మాట్లాడుతుంది ఏంటి, ఆరో తరగతి నుంచి వొకేషనల్ కోర్సులు, స్కిల్ బేస్డ్ వర్క్షాప్స్ ఉండాలా అని మాట్లాడుతున్నాయి.
విద్యలో కూడా.
ఇప్పుడున్న ఎన్ఈపీలో, న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో వచ్చింది అది. అంటే మన దగ్గరికి రావడానికి ఇంకో పదేళ్ళు పడుతుందో పడుతుందేమో.
అయితే చెప్పండి, ఈ చదువు అంటే ఉద్యోగాన్ని దృష్టిలో పెట్టుకొని చదువుకుంటారు చాలామంది. అన్
చదువు బతకడానికి ఉపయోగపడే ధైర్యాన్ని ఇవ్వాలండి. అది ఉద్యోగం ఇస్తుందా? మీరు గమనించండి, చాలామందికి ఉద్యోగాలు లేవు, వాళ్ళందరూ బతుకుతున్నారు కదా. చాలామందికి ఉద్యోగాలు ఉన్నాయి. ఉద్యోగాలను ప్రతి వాళ్ళు ఆనందంగా ఉన్నారా? ఉద్యోగానికి వచ్చిన తర్వాత చదువు అయిపోదు కదా. ఒక డాక్టర్ని చూడండి, నేను డాక్టర్ని, వృత్తిపరంగా నేను డాక్టర్ని. ఒకసారి డాక్టర్ అయిన తర్వాత నా బతుకంతా అయిపోయిందని అనుకుంటే నేను అక్కడే ఉండిపోతా. ఒకసారి డాక్టర్ అయిన తర్వాత ప్రతి క్షణం నేను నేర్చుకోవాలా కొత్త కొత్తవి. ఒక రోగం వచ్చినప్పుడల్లా నేను కొత్త విషయాన్ని నేర్చుకుంటూ ఉంటా. అప్డేట్స్ అవటం అంట కదా, మనం అప్డేట్ అవటం అంట కదా, అట్లా అట్లానే టీచర్ కూడా ఏ క్షణానికి ఆ క్షణం కొత్తగా నేర్చుకోవాలి. మన స్థాయిని పెంచుకోవాలి, మన ఎబిలిటీస్ పెంచుకోవాలా, మన స్కిల్స్ డెవలప్ చేసుకోవాలా. ఆ రకంగానే మన వాల్యూస్ డెవలప్ అవుతాయి.
చాలామంది ఉద్యోగం వచ్చే వరకు చాలా జ్ఞానాన్ని సంపాదిస్తారు, అంటే విషయ పరిజ్ఞానం సంపాదిస్తారు. ఉద్యోగం వచ్చిన తర్వాత అదంతా ఎడిపోతుందో తెలియదు. దీనికి కారణం ఏం కావచ్చు?
ఎటు పోదు. వాళ్ళకేంటంటే నేను ఇప్పటిదాకా చాలా కష్టపడ్డాను, ఇంక నుంచి సుఖపడతాను అని అనుకుంటాడు. దీన్ని ఏమంటామంటే టెక్నికల్గా అయితే సెక్యూరిటీ జోన్లో ఉండటం అంటారు. ఒకసారి సెక్యూరిటీ జోన్లో ఉన్నా అనే అభిప్రాయం వచ్చిన తర్వాత నేర్చుకోవాల్సిన అవసరం లేదు. చాలామందిని మనం గమనించవచ్చు, వాళ్ళు ఏంటంటే నాకు ఇంకా నేర్చుకోవాల్సిన పని లేదు కదా, అందుకని బండి అక్కడ ఆగిపోతుంది. ఎవరైనా కొత్తది చెప్పాలనుకున్నా ఏ నాకు అవసరం లేదు పో అంటారు. అది కాదు, జీవితంలో ప్రతి ఒక్క అడుగు వాడు తొంభై ఏళ్ళ వాడైనా ఎనభై ఆరు ఏళ్ల వాడైనా నేర్చుకుంటూ ఉండాల్సిందే. నేను మీకు చిన్న ఉదాహరణ చెబుతాను నేర్చుకోవటానికి. మీరు ఊహించండి, ఏడో తరగతి అమ్మాయి, ఎనిమిదో తరగతి అమ్మాయి కొండలెక్కింది, గుట్టలెక్కింది, సరే ఎక్కింది. ఎనిమిదో తరగతి అట్ట చదివేటప్పుడు గుట్టలు ఎక్కావు కదా నువ్వు, పర్వతం ఎక్కుదుగానని చెప్పి వాళ్ళకి సంబంధించిన ఒక అధికారి అడిగాడు. ఈ అమ్మాయి కూడా ఒప్పుకుంది. పర్వతం ఎక్కడానికి ఎవరు తోడుంటారంటే వాళ్ళ టీచర్లు ఒప్పుకున్నారు. వాళ్ళ టీచర్లు ఈ అమ్మాయి అందరు కలిసేసి పర్వతం ఎక్కింది, హిమాలయ పర్వతాలు ఎక్కింది ఆ అమ్మాయి. ఇన్నేళ్లలో ఇప్పుడు ఆ అమ్మాయికి ఇరవై రెండు ఇరవై మూడేళ్ళు వచ్చినాయి. ఈ ఏడు ఎనిమిదేళ్లలో అమ్మాయి ఏడు దేశాల్లో ఏడు పర్వతాలు ఎక్కింది. ఆ అమ్మాయి మన దగ్గర ఉన్న అమ్మాయే కదా. ఎక్కడ మొదలైంది ఆ అమ్మాయి జీవితం? ఒక ట్రైబల్ అమ్మాయి. నేను వాళ్ళని తక్కువ చేయడానికి చెప్పట్లే, పిల్లల గొప్పతనాన్ని చెప్పడం కోసమే నేను చెబుతున్నా. ఎక్కడ ఒక ట్రైబల్ అమ్మాయి ఆ పర్వతం ఎక్కడానికి నేను చచ్చిపోతానేమో అనుకుంటే ఏమైనా సరే నేను ఎక్కాలనుకొని వాళ్ళందరూ ధైర్యం ఇస్తే, చుట్టూ ఉన్న వాళ్ళంతా ధైర్యం ఇస్తే ఈ అమ్మాయి ఎక్కింది. తనకి ఆ ధైర్యం ఉంది, చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఇచ్చారు, ఈ అమ్మాయి ఎక్కింది. ఇవాళ ఎక్కిన అమ్మాయి ఎక్కిన దగ్గర ఆగిపోలే. ఏడు ఎనిమిది దేశాల్లో ఏడు ఎనిమిది పర్వతాలు ఎక్కింది, డిగ్రీ పూర్తి చేసుకుంది, జీవితంలో నిలబడ్డది.
ఈ అవకాశాలు అందరికీ రావట్లేదు సార్.
గొప్ప విషయం.
ఆ ధైర్యం, ఆ అవకాశాలు రావట్లే. ఆ అమ్మాయికి వచ్చింది.
అయితే అయితే
మలావత్ పూర్ణ, మీకు తెలిసిన అమ్మాయి, నేను కొత్త పేరు చెప్పట్లే, మన పక్క నుండే చిన్న సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుకున్న అమ్మాయి అమ్మాయి. ఈ అవకాశాలు అందరికీ రా, అది కదా చదువు అంటే.
అయితే చెప్పండి, తండ్రి ఎంతో విషయ పరిజ్ఞానం కలిగి ఉన్నప్పటికీ కూడా, చాలా మేధావి అయినప్పటికీ కూడా ఆ తండ్రి మాత్రం కొడుకు అంత విషయ పరిజ్ఞానాన్ని అందించలేకపోతున్నాడు. ఒకవేళ అందించినా కానీ కొడుకు వినే పరిస్థితులు లేడు. ఆ తండ్రి ఆ కొడుకుని మరొక చోటికి పంపిస్తాడు, మీరు నేర్చుకోండి. ఇట్లా కరెక్ట్ అంటారా?
ఎట్లా ఉంటుందంటే, తండ్రి దగ్గర చాలా విషయ పరిజ్ఞానం ఉంది, ఆయనకు ఒక ఏరియాలో ఇంట్రెస్ట్ ఉంది. అంటే సపోజ్ ఆయన లాయర్ అనుకుందాం, కొడుకు వేరే ఏరియాలో ఉన్నాడు, ఆయనకు వేరే చదువులంటే ఇష్టం. నాకు వచ్చిన దాన్ని మాత్రమే నేను నా కొడుకు చెబుతానంటే కుదరదు అక్కడ. ఆయన వేరే ఏరియాలో ఉన్నప్పుడు ఆయనకి ఏదో టెక్నికల్ కంప్యూటర్స్ అనో లేకపోతే డాక్టర్ కోర్సు చదివేటప్పుడు,
తండ్రి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా వేరే చోటికి పంపిస్తుంటుంటారు.
నేననేది అదే, తండ్రి టీచింగ్ ఫీల్డ్, ఆయనకు ఆశలు ఉంటాయి కదా, టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఆశలు ఎక్కువ. మా పిల్లలు అర్జెంటుగా అమెరికా వెళ్తే బాగుండని అనుకుంటారా ఏమో, నాకు తెలియదు, అట్లా అనుకుంటారేమో, అట్లా అనుకుంటూ ఉంటారు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్, ఆస్పిరేషన్స్ మిగిలిన వాళ్ళకంటే ఎక్కువ. అందుకనే వాళ్ళ పిల్లల్ని తీసుకుని పోయి వాళ్ళ దగ్గర వాళ్ళ నమ్మకాలు లేకుండా ఎక్కడెక్కడో చేర్పిస్తున్నారు.
మీరు చదువుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు మార్పులు ఏమేమి జరిగాయి? ఇంకా మున్ముందు రోజుల్లో మార్పులు ఏం జరిగితే బాగుంటుంది?
మార్పులు చాలా జరుగుతున్నాయి చదువుల్లో కానీ బతుకుల్లో కానీ మార్పులు చాలా జరుగుతున్నాయి. ఉదాహరణ చూడండి, ఒకప్పుడు తెలుగు నేర్పిస్తే సరిపోయేది, గ్రామర్ నేర్చుకుంటే ఇంగ్లీష్ వస్తుంది అని అనుకునేవాళ్ళు. ఇవాళ ఆ పరిస్థితి మారింది. నీకు భాష రావాలంటే డిస్కోర్సెస్ ఉండాలా, డిస్కోర్సెస్ ఉంటేనే భాష వస్తుంది. ఏంటి డిస్కోర్స్ అంటే? ఆట, మాట, కథ, డ్రామా, రైమ్స్, పద్యాలు, ఇవన్నీ డిస్కోర్సెస్, ఇంటరాక్షన్స్, ఇవన్నీ. ఇది ఉంటే భాష వస్తుంది. భాష చెప్పటం, భాష నేర్పించటం. ఇంత ముందర ఏమనేవాళ్ళు, తెలుగు టీచర్ మాత్రమే తెలుగు నేర్పించాలి అనేవాళ్ళు. ఇవాళ ఏం మాట్లాడుతున్నాం, లెక్కల టీచర్ లెక్కలు నేర్పిస్తూ నేర్పిస్తూ భాష నేర్పించాలి అంటున్నాం. ఎన్సీఈఆర్టీ మాట్లాడుతుంది, నేను చెప్పేది కాదు ఇది, ఎన్సీఈఆర్టీ అడుగుతున్నది. భాష నేర్పించే పని భాష టీచర్ది ఒక్కళ్ళది కాదు, అందరు టీచర్లు భాష నేర్పించాలి. భాష నేర్చుకుంటేనే మిగిలిన సబ్జెక్ట్స్ బాగా చదువుతారు. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు తెలుస్తుంది మనకి. ఇవన్నీ అనుభవాలు నేర్పిన పాఠాలే. ఇన్నేళ్ల క్రితం ఎందుకు మాట్లాడలేట అప్పుడు తెలియదు మనకి. ఇవాళ మనకు అర్థమైంది, ఇట్లా నేర్చుకోండిరా అంటున్నాం. ఇది కిందున్న వాళ్ళకి అర్థం కావడానికి టైం పడుతుంది. ఆ టైం పట్టేంత వరకు మనం చెప్తూ ఉండాలి. అందుకనే చదువులు కొత్తదారులు అనేవి నిజంగా కొత్తదారులు కాదు. ఇప్పుడిప్పుడు మళ్ళీ మనం వేసుకుంటున్నాం. ఇవన్నీ చాలా ఏళ్ళ నుంచి చాలామంది చెప్పిన దారులే ఇవి. మనం మర్చిపోయాం, అందుకని కొత్త దారులు అవుతున్నాయి.
ఒకప్పుడు తెలుగు మీడియం పాఠశాలలు, తెలుగు మీడియం చదువులు ఎక్కువగా ఉండే. ఈ రోజుల్లో ఇంగ్లీష్ మీడియం చదువులు ఎక్కువగా పెరిగిపోయాయి. మరి ఇది మంచిదేనంటారా?
ఆశ సార్, ఆశ, నేను బతకాలి అనే ఆశ, నేను కూడా బతకాలి అనే ఆశ. ఒకప్పుడు కొందరికే అవకాశాలు ఉండేవి, ఇవాళ చాలా అవకాశాలు చాలామందికి వస్తున్నాయి. ఈ అవకాశాల్లో నేను వెనకబడకూడదు అనే ఆశ.
మా అబ్బాయి కూడా పరిగెత్తితే బాగుండు అనే ఆశ. కానీ దానికి తగినట్టు మన కింద ఉన్న గ్రౌండ్ని ప్రిపేర్ చేసుకోవట్లే. ఆ గ్రౌండ్ని కూడా మనమే ప్రిపేర్ చేసుకోవాలి. అంటే సరైన చదువులు రావాలంటే చదువుతో పాటు నీ చుట్టూ ఉన్న లైబ్రరీని చాలా బలంగా బలంగా అంటే సోషల్ లైబ్రరీ చక్కగా ఉండాలా, అంటే ఊళ్ళో ఉండే గ్రంథాలయాలు సరిగ్గా ఉండాలా, ఇవన్నీ టీచర్స్ లేదా క్లాస్ రూమ్లో ఉండే గ్రంథాలయం, స్కూల్లో ఉండే గ్రంథాలయాలు బలంగా ఉండాలా, ఆటలు పాటలు కథలు ఇట్లాంటివన్నీ బలంగా నేర్చుకోవాలా. అంటే కో కరిక్యులర్ యాక్టివిటీస్ అంటున్నాం మనం, ఇవన్నీ బలంగా ఉండాలి. వీటికి సహకరించే టీచర్లు ఉండాలి, వీటికి సహకరించే అమ్మలు నాన్నలు ఉండాలి. అంటే ఏం జరగాల, టీచర్లు వాళ్ళ దగ్గర ఉన్న జ్ఞానాన్ని అమ్మలకి నాన్నలకు కూడా పంచాల. స్కూల్లో ఆ పని చేయాలి. అమ్మలకి నాన్నలకి క్లాసులు పెట్టి, అమ్మ మీ అబ్బాయి ఇక్కడ ఉన్నాడు, మేము ఈ పని చేస్తున్నాం, మీరు ఈ సపోర్ట్ ఇస్తే మీ అబ్బాయి బాగుంటాడు అని చెప్పి చెప్పాలి. ఇవన్నీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో జరగాల, ప్రైవేట్ స్కూళ్ళల్లో జరగాల.
ఈ చదువుల విషయంలో మిత్రుల ప్రోత్సాహం కానీ, తల్లిదండ్రుల ప్రోత్సాహం కానీ, కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కానీ ఎలా ఉంటే బాగుంటుంది అంటారు?
ఇదే సాధ్యమో నాకు తెలియదండి. ప్రతిదీ నాకు తెలియాల్సిన అవసరం లేదు. నేను అమ్మని, అన్నీ నాకు తెలియవు. నాకు నేర్పించేట్లు నా స్కూల్ ఉండాలి. మా అబ్బాయిని పంపిస్తే, అమ్మ మీ అబ్బాయి ఇక్కడ బాగున్నాడు, మీరు ఈ పని చేస్తే ఇంకా బాగుంటాడని నాకు నచ్చజెప్పాలి మా స్కూలు. ప్రతి చోట అట్లానే జరగాలి. స్కూల్ కానీ పక్కన వాళ్ళు కానీ. అంటే స్కూల్ చేయాల్సిన పని ఏంటి, పిల్లలకి చదువు నేర్పించడం ఒక్కటే కాదు, తల్లిదండ్రులకి తరగతులు నిర్వహిస్తూ పాజిటివ్ పేరెంటింగ్ అంటున్నాం మనం. అది ప్రతి స్కూల్లో ప్రతి చోట జరగాల. పిల్లలు ఎక్కడున్నారో అర్థం చేసుకొని పిల్లలకి కౌన్సిలింగ్ జరగాల. తల్లిదండ్రులు ఎక్కడున్నారో తెలుసుకొని తల్లిదండ్రులకి ప్రాపర్ కౌన్సిలింగ్ జరగాల. టీచర్లను కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. వాడు పదేళ్ల క్రితమో ఇరవై ఆరేళ్ల క్రితం ముప్పై తొమ్మిదేళ్ల క్రితం బీఈడి చేస్తే వాడి వాళ్ళ పనికిరాడు, అవుట్డేటెడ్ వాడు. వాడి వాళ్ళ ఉన్న పరిస్థితులకు అనుకూలంగా వాడి చదువును పెంచాలి, వాడి స్థాయిని పెంచాలి. అట్లా జరిగేటట్లు యాజమాన్యాలు, వాడు ప్రైవేట్ యాజమాన్యం అయితే ప్రైవేట్ వాళ్ళు, గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. ఈ పనులన్నీ చేయకుండా పిల్లల్ని తిట్టినా ఇంకో రకంగా చూసినా కూడా జరగవు అవి.
పాఠశాలల్లో ఉపాధ్యాయులు మాత్రమే విద్యార్థులకు బోధించాలా? వేరే అధికారులు కానీ గొప్ప గొప్ప రంగాల్లో రాణించినటువంటి వాళ్ళ చేత పాటలు బోధిస్తే బాగుండదంటారు?
నిజంగా జరగాల్సింది అదే సార్. తల్లిదండ్రుల కమిటీ అని చెప్పి ప్రతి పాఠశాలలో ఉంది, ప్రతి పాఠశాలకి ఉండాల తల్లిదండ్రుల కమిటీ అని. చాలా చోట్ల పేపర్ల మీదనే ఉంది. కేవలం గవర్నమెంట్ స్కూళ్లలో కాదు సార్, ప్రైవేట్ స్కూళ్ళకు కూడా తల్లిదండ్రుల కమిటీ అవసరం. తల్లిదండ్రుల కమిటీ నిజంగా చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళ పిల్లలకి అవసరమయ్యే మోరల్ సపోర్ట్ని అందించడం. మోరల్ సపోర్ట్ని అక్కడ ఆటలు సరిగ్గా లేకపోతే ఆటలాడించే ఒక వ్యవస్థను క్రియేట్ చేయటం, లేకపోతే వేరే వాటిని నేర్పించే వ్యవస్థ లేకుండా ఉంటే దానికి అనుకూలమైన సపోర్ట్ని అక్కడ అందించటం. ఈ పనులు తల్లిదండ్రుల కమిటీలు చేయాలి. అది ప్రైవేట్ రంగంలో జరగాల, గవర్నమెంట్ స్కూళ్ళకు కూడా జరగాలి. దురదృష్టం ఏంటంటే అక్కడ ఇక్కడ రెండు చోట్ల జరగట్లే. మేము మా అబ్బాయిని పంపించాము, మీకు వదిలేసాము, మిమ్మల్ని నమ్మాము, అది కాదు. తల్లిదండ్రుల కమిటీ ఏర్పడి వాటికి సంబంధించిన అనేక రకాలైన వాళ్ళు ఆ కమిటీలో ఉంటారు. వాళ్ళందరూ కలిసి కూర్చొని వాళ్ళ పిల్లల కోసం ఆలోచించాలి.
విద్యాశాఖ అధికారులు కూడా దాన్ని చూడాలి.
ఒకప్పట్లో విద్యార్థుల్ని ఉపాధ్యాయులు దండించేవాళ్ళు. ఈ రోజుల దండన పూర్తిగా తగ్గిపోయింది. దానివల్ల కొంత విద్య కూడా వెనుకబడుతుందని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నారు.
మీరు అనుకుంటున్నారు దండన తగ్గలేదు సార్. దండన అంటే కేవలం కర్రతో కొట్టడమే కాదు, మాట మాట్లాడటం కూడా. ఎదవా నీకెందుకురా చదువు, నువ్వు పలానోడివి, ఇట్లా ఎన్ని వేల మంది పిల్లలు ఎన్ని వేల సార్లు ఎన్ని లక్షల సార్లు అనిపించుకున్నారు, లెక్కలేదు. ఇవన్నీ దండన కంటే భయంకరమైనవి. హ్యూమిలియేట్ చేయటం. కళ్ళ చూపు చాలు సార్. వాడు ఎవడు చెబుతాడు కంటి చూపుతో చంపే చంపేయక్కర్లే, కంటి చూపుతో చాలా చెప్పొచ్చు. అది పిల్లల చుట్టూ జరుగుతూనే ఉన్నాయి. అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి పిల్లలు దేన్ని లెక్క చేయకుండా వేరే రకంగా వేరే రకంగా ఉంటున్నారు.
చాలా సంతోషం అండి సి.ఎ ప్రసాద్ గారు. చదువులు కొత్తదారులు అనే విషయం పైన చక్కని సలహాలు సూచనలు అందించినందుకు మీకు నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.